నమస్తే అండి. నేను ఇప్పుడు మీకు ఒక విడుదల కాని సినిమా ఖడ్గతిక్కన గురించి మీకు చెప్పి, అందులో ఒక అద్భుతమైన అరుదైనటువంటి పాటను కూడా మీకు వినిపించాలని అను అనుకుంటున్నానండి. కొన్ని సినిమాలు నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిన ఉన్నాయి. ఇంకొన్ని అయితే షూటింగ్కి ముందే ఆగిపోయినవి కూడా ఉన్నాయనుకోండి. స్క్రిప్ట్ రెడీ అయ్యాక, హీరోగా ఎవరు వేయాలో కూడా డిసైడ్ అయ్యాక, పాటలన్నీ రికార్డ్ చేసిన తర్వాత ఖడ్గతిక్కన అనేటువంటి ఒక సినిమా హీరో తప్పుకోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ కాస్త అటకెక్కిందండి. ఇంతకీ ఆ హీరో ఎవరు? ఇంకెవరు కాదండి, అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఎందుకని తప్పుకున్నారనేది మీకు వివరంగానే చెప్తాను ఈ ఎపిసోడ్లో. ఆ తర్వాత బహుశా మనలో చాలామంది విననటువంటి ఖడ్గతిక్కన సినిమాలోని ఓ చక్కటి సుశీలమ్మ గారు బృందంతో పాడినటువంటి పాట, అది కూడా మీకు వినిపిస్తానండి ఇప్పుడు ఈ వీడియోలోనే. అంతా బాగుంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో ఖడ్గతిక్కన సినిమాను విడుదల చేద్దామనుకున్నారు శ్రీ కమలా ఫిలిమ్స్ నిర్మాతలు. దీనికి దర్శకత్వ బాధ్యతలను రామినీడు స్వీకరించారండి. సంగీతమేమో మైలవరపు పూర్ణచంద్రరావు గారు. ఈ చిత్రం విడుదల కాలేదు, కానీ రెండు మూడు పాటలు మాత్రం సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం రికార్డ్స్లో లభ్యమయ్యాయండి. వాటిలో ఒకటేమో జలక మాడే తరుణమయ్య జాన మగరాయ అనేటువంటి పాట. ఈ పాటని సుశీల గారు బృందంతో పాడారు. రచనేమో ఆరుద్ర గారు. ఈ రెండవ పాట నేడు మనసాయ మా తల్లి అన్నటువంటి పాట అండి.
సరే, అక్కినేని గారు ఎందుకని ప్రాజెక్ట్ నచ్చక జారుకున్నారో కూడా చెప్తాను. అసలు ఏం జరిగిందంటే, అక్కినేని నాగేశ్వరరావు గారు కథానాయకుడిగా దర్శకులు రామినీడు ఖడ్గతిక్కన చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారని ఇందాక చెప్పుకున్నాం కదా. రెండు మూడు పాటలు కూడా రికార్డ్ చేశారు. కానీ కథలో అక్కినేని గారికి కొన్ని విషయ కొన్ని సన్నివేశాలు నచ్చలేదట. వాటిని మారిస్తే కానీ నేను నటించను అని పట్టుబట్టారు ఆయన. కానీ ఆయన చెప్పినట్టు కనుక చేసినట్లయితే సినిమాలో కీలకమైనటువంటి పట్టు పోతుంది అని చెప్పి దర్శకుడు రామినేని గారు ఒక ఖచ్చిత అభిప్రాయానికి వచ్చారట. అలా అని చెప్పి హీరోని మార్చి వేరే హీరోని మళ్ళీ పెట్టి సినిమా ప్రాజెక్ట్ని ముందుకు నడిపించడం అనేది సాధ్యం కానిటువంటి పరిస్థితి అది. దీంతో ఆ చిత్ర నిర్మాణానికి నిర్మాతలు మంగళం పాడేశారు. ఇది సినీ విశ్లేషకులు చెప్తున్నటువంటి విషయాలు. ఇకపోతే అలా రికార్డ్ అయినటువంటి పాటల్లో ఒకటే ఇందా మనం ముచ్చరించుకున్నటువంటి జలకమాడే తరుణమాయే జానమగరాయ. ఈ పాటకు సంబంధించినటువంటి సన్నివేశం ఏమిటో మనం అర్థం చేసుకోగలిగితే అక్కినేని నాగేశ్వరరావు గారు ఏ మార్పు చేశారో, ఏ సందర్భంలో వద్దని అన్నారో మనకు కూడా అర్థమవుతుంది అన్నమాట. పాట వినడానికి ముందు ఆ సన్నివేశ పూర్వాపరాలు కూడా మీకు చెప్తాను. చరిత్రకెక్కినటువంటి ఖడ్గతిక్కన గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. మనుమసిద్ధి ఆస్థానంలో కవితిక్కన కాక సైన్యంలో మరో తిక్కన ఉండేవాడు. ఇతన్ని ఖడ్గతిక్కన అనేవారు. కవితిక్కన మనందరికీ తెలిసినటువంటిది. మహాభారత ఆంధ్ర అనువాదం చేసినటువంటి కవిత్రయంలో ఒకరు వీరు. కవి తిక్కనకి ఖడ్గతిక్కనకి బంధుత్వం కూడా ఉండేది. ఈ ఇద్దరి తిక్కనల గురించి ఒక పాట కూడా ప్రచారంలో ఉంది. కలం తిక్కన ఖడ్గ తిక్కన గణపతి దేవుడు మనవాడోయ్ అనేటువంటి పాట పాడుకుంటూ ఉండేవారు. ఒకసారి యుద్ధంలో పోరాడటానికని ఖడ్గతిక్కన వెళ్ళారు. మంచి యోధుడు, వీరుడుగా పేరున్నటువంటి వాడు. యుద్ధంలో తన సైనికులందరూ చనిపోతున్నారు. శత్రురాజులదే విజయమయ్యేటట్టుగా ఉంది ఆ పరిస్థితి అది. అప్పుడు ఇక తన ప్రాణాలను రక్షించుకుందామని యుద్ధం నుంచి పారిపోయి ఇంటికి వచ్చేశాడు ఖడ్గతిక్కన. తిక్కన ఇంట్లోకి వెళ్ళగానే భార్య ఎదురొచ్చింది. స్నానం చేసి వస్తానని ఇతగాడు పెరట్లోకి వెళ్ళబోతూ ఉంటే ఆవిడ, ఎందుకు ఇక్కడే చేయండి అని ఒక మూలన నులక మంచం అడ్డుపెట్టి దాని మీద చీర ఒకటి కప్పి అక్కడ ఒక పసుపు ముద్ద పెట్టింది. ఇదేమిటి, ఇదంతా ఏమిటి అని కోపంగా అడిగాడు ఖడ్గతిక్కన. అప్పుడు ఆవిడ, పగరకు వెన్నిచ్చినచో నగరే మగతనంపు నాయకులందున్ ముగురాడవారమైతిమి వగపేటికి జలకమాడవచ్చిన చోటన్ అంటూ హేళన చేస్తుంది ఆ అర్ధాంగి. దీని అర్థం, శత్రువులకు వెన్ను చూపి యుద్ధం చేయకుండా తిరిగి వస్తే మగతనపు నాయకులందరూ నవ్వరా? నీవు నేను మీ అమ్మ ముగ్గురు ఆడవాళ్ళం అయినాం ఇంట్లో కదా, ఇంకెందుకు ఇంట్లోనే స్నానం చేసేందుకు ఆలోచిస్తారు? ఇది హేళనగా భార్య మాట్లాడినటువంటి మాటలు. మరి ఇలాంటి సందర్భానికి ఒక పాట, అందులో అగ్రనటుడు అక్కినేని నటించడానికి ఒప్పుకోవడం కుదిరే పనేనా మరి? బహుశా అందుకనేనేమో అక్కినేని గారు అంగీకరించలేదని సినీ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట ఇది. మరి ఆ పాట అదేనండి, జలకమాడే తరుణమయ్య జానమగరాయ, సుశీల బృందంతో అద్భుతంగా పాడినటువంటి పాట. సంగీతం కూడా చాలా చక్కటి సంగీతం, శ్రావ్యంగా ఉంటుంది వింటూ ఉంటే ఇప్పటికి కూడా ఆ పాట. ఈ పాట చాలా అరుదైనదని, బహుశా మనలో చాలామందికి తెలియకపోవచ్చని ఆ పాటని మీకు ఇప్పుడు వినిపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం.
జలకమాడే తరుణమయ్యా జాణ మగరాయా, పలకరిస్తే పులకరిస్తే పులకవేమయ్యా. ఆహా ఆహా ఓ జలకమాడే తరుణమయ్యా జాణ మగరాయా, పలకరిస్తే పులకరిస్తే పులకవేమయ్యా, జలకమాడే తరుణమయ్యా. అగరు సంపెగ మల్లె నూనెల శిరసులంటేరు, వెలదులంతా మంచి గంధం నలుగు పెట్టేరు.
నలుగు పెడుతూ మేలమాడి నవ్వుకున్నారు. జలకమాడే తరుణమయ్యా జాణ మగరాయా, పలకరిస్తే పులకరిస్తే పులకవేమయ్యా.
మగువలందరూ ఒడలుతో మా తగవులాడేరు. పగలు తేరేదాకా నిన్ను వదలమన్నారు.
వెచ్చ వెచ్చని నీరు జల్లుట వేడుకనినారు.
పచ్చ విలుతుని గెలిచినావని మెచ్చుకొనినారు. జలకమాడే తరుణమయ్యా జాణ మగరాయా, పలకరిస్తే పులకరిస్తే పులకవేమయ్యా, జలకమాడే తరుణమయ్యా.
విన్నారు కదా ఆ పాట ఏమిటి, ఖడ్గతిక్కన సినిమా మధ్యలో ఎందుకు ఆగిపోయింది, ఈ వివరాలన్నీ ఇప్పుడు చెప్పాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా Channel five AMని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మరి ఉంటాను, మీ తుర్లపాటి నాగభూషణరావు. నమస్తే.